ఇది ఈ శారీస్ రెండు కూడా మనం పార్ట్ టూలో తీసాం కదా. మీకు క్లియర్గా మీకు అందులో ఏమేమి కెమికల్ వేసాను, ఎలా వాష్ చేశాను అనేది మీరు చూశారు. కానీ ఏమి కెమికల్ వేసాను మీరు చూడలేదు. కాబట్టి ఆ ఏం కెమికల్ వేసాను అనేది మీరు చూడాలనుకుంటే మీరు పార్ట్ వన్లో ఉంటుంది, అది చూస్తే దాంతోపాటు నేను ఇవి రెండు శారీస్ కూడా వాష్ చేశాను. కాకపోతే వీడియో పెద్దగా అవుతుందన్న ఉద్దేశంతో నేను ఇవి రెండింటిని కూడా పార్ట్ టూలో తీశాను అన్నమాట, పార్ట్ టూలో. కాబట్టి నేను అందులో ఏ కెమికల్ వేసాను అనేది అందులో ఉంటుంది. మీరు అది చూస్తే మీకు దాని గురించి టోటల్గా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే అండి. అండి నేను పాలు మాత్రమే తడుపుతున్నాను, గుర్తుపెట్టుకోండి. పాలు మాత్రమే తడుపుకోండి, ఎందుకంటే మురికి ఉండేది ఎక్కువ శాతం పాల దగ్గర ఉంటుంది, చీరలో మొత్తానికి ఉండదు. కాబట్టి నేను పాలు మాత్రమే క్లీన్ చేస్తున్నాను. చూడండి, పాలు అంతా కుచ్చులు ఒక్క దగ్గర తీసుకొచ్చేసి నేను బ్రషింగ్ చేస్తున్నాను పాల దగ్గర మాత్రమే. మిగతా ఎక్కడ చోట కూడా మీరు చేయాల్సిన అవసరం లేదండి, ఓన్లీ పాలు మాత్రం క్లీన్ చేసుకోండి. ఓకే, ఇదిగోండి ఫస్ట్ బకెట్లో మళ్ళీ నేను పెడుతున్నాను. శారీ పొడిగా ఉంది చూసారు కదా, ఇలా ఈ విధంగా కుర్చీలు కట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా కుర్చీలు కట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఫస్ట్ బకెట్లో ఇప్పుడు నేను పెట్టి తెస్తున్నాను. ఇక టైమింగ్ ఇవ్వద్దు, అస్సలు టైమింగ్ ఇవ్వకండి. ఓకే, రెండు సార్లు పెట్టేశారు. ఆ తర్వాత నేను మనం ఇందులో ఇది డస్ట్ లిఫ్టర్ డైమండ్ ప్లేస్లో మనం కిందికి పైకి అంటాము. ఇందులో ఉన్న మురికి మొత్తం కిందికి వచ్చేస్తుంది, అంతే, ఇంకేం ఉండదు. ఇంక ఇంత పెద్దగా మీరు వాషింగ్ చేసి వేసి మళ్ళీ బ్రష్ టోటల్గా చేయాలంటే మాత్రం అవసరం ఉండదండి. మురికి అంతా కూడా ఇందులోనే వెళ్ళిపోతుంది. టైమింగ్ అస్సలకి ఇవ్వకండి. ఇదిగోండి మళ్ళీ ఈ మూడు బకెట్ నీళ్ళలో మంచి నీళ్ళలో వాటర్లో నేను తీస్తున్నాను. ఇందులో ఆల్రెడీ మనం ఒక టెన్ ఎంఎల్ మళ్ళీ కూడా కలర్ ఫిక్సర్ వేసాం. కలర్ వెళ్తుందా చూడండి. మీకు ఇందులో రెండు రకాల కలర్స్ ఉన్నాయి. మీరు చాలామంది అంటుంటారు ఏం సార్ ఇది కలర్ పోలేదా అంటే, ఇదిగోండి ఎల్లో కలర్ ఉంది, ఇదిగోండి ఇది బ్లూ బ్లూ కలర్లో ఉంది, చూసారా కాటన్లో ఉంది, ఇదిగోండి కనిపిస్తుంది కదా. కాబట్టి మీరు రెండు రకాల కలర్స్ కూడా నేను ఇందులో పెట్టేశాను. మీ కలర్ వెళ్ళిపోతుందా అంటే మీరు చూస్తున్నారు కదా ఇందులో వీడియోలో, ఇదిగోండి చూస్తున్నారు కలర్ వెళ్తుందా. ఇదిగోండి ఇక్కడ సెకండ్ బకెట్ అనండి, ఇలా నీట్గా అనండి, అంటేనే మనకు మురికి వెళ్ళిపోతుంది. వట్టిగా ఇలా ఒకే బకెట్ ఇలా తీయడం కాదు, ఇలా కిందికి పైకి అంటేనే మనకు మురికి అనేది వెళ్ళిపోతుంది. ఇదిగోండి తాడు ఇంకో బకెట్ కూడా పెట్టేశాను, సరే టబ్బులు లేవండి అందుకనే బకెట్లో పెట్టేశాను. ఇదిగోండి మీరు వాటర్కి చెక్ చేయండి, నేను ఇక్కడే పెడతాను. ఓకే, దీని టైమింగ్ అయితే అస్సలు ఇవ్వకండి. మీరు ఎంత తొందరగా వాటర్లోకి వెళ్ళి తీస్తే అంత తొందరగా మనకి శారీ అనేది కలర్కి కలర్ అంటుకోదు. మీరు వాటర్లో ఉంచినంత వరకు మీకు కలర్ పోతుంది, ప్లస్ కలర్ అంటుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఒక్క కొంచెం గమనించండి. ఆ తర్వాత మీరు మీరు చెప్పిన పద్ధతిలోనే వాష్ చేసాము, కలర్ అంటే ఏంటంటే ఎందుకు అంటుతుందండి, ఇది అంటుతుందా చూసండి, ఇది అంటుతుందా? ఇది అంటడం లేదు కదా, మరి ఎందుకు అంటదు? టైమింగ్, మనం చేసే టైమింగ్ అనేది కరెక్ట్ చేశారనుకోండి అస్సలు అంటదు. మీరు ఫోన్ మాట్లాడడము లేదా పక్కన పెట్టడము అలాంటివి చేస్తే మాత్రం అంటుకునే అవకాశం ఉంటుంది. ఓకే, దీన్ని కూడా ఆరేస్తున్నాను. గంజి పెడతాను, గంజి పెడతాను చూడండి. ఇది కూడా గంజి కొద్దిగా కలిపేసుకుంటాను. ఇది ఫస్ట్ శారీ పెట్టాం కదా, ఆ శారీ కాస్త ఎల్లోకి వెళ్ళింది చూసారు కదా. ఇదిగోండి నేను ఈ శారీ పెడుతున్నాను. ఏమన్నా ఎఫెక్ట్ అవుతే మీరు ఈ వీడియోలో ఈజీగా లైవ్ ఉంటుంది మనది, మీరు చూస్తేనే ఏర్పడుతుంది ఇందులో కలర్ వెళ్తుందా వెళ్ళడం లేదా. ఇదిగోండి స్టార్చ్ కూడా స్టార్చ్ కూడా పెట్టడం అయిపోయింది. కలర్ అయితే ఇదిగోండి ఈ శారీ కూడా చూసారు కదా, ఇది బ్లూ కలర్లో బార్డర్ వచ్చేసింది కొంగు, ఇది రెడ్ కలర్లో ఉంది. దీన్ని కూడా మనం ఇప్పుడు క్లీన్ చేద్దాం. ఫస్ట్ పాలు మాత్రమే పెట్టండి, బ్రషింగ్ చేయండి, పాలు బ్రషింగ్ బ్రషింగ్ చేసుకోండి. మీరు సబ్బు పెట్టుకోండి, సబ్బు పెట్టుకుని సబ్బు పెట్టుకోవచ్చండి, దానికి ఏం బాధ లేదు. ఇక్కడ తీసి కథం కడి అని చెప్తాను. ఓకే అండి, ఇది ఫాల్ అయితే కలర్ వెళ్తుంది చూసారు కదండి. ఇదిగోండి ఫాల్ కలర్ వెళ్తుంది. ఎక్కడ నేను ఇప్పుడు డస్ట్ లిఫ్ట్లో పెట్టాను కాబట్టి ఇప్పుడు నేను కలర్ ఫిక్సర్లో పెట్టాను చూడండి, కలర్ ఫిక్సర్లో పెడతాను. ఓకే అండి, నేను ఇప్పుడు కలర్ ఫిక్సర్లో పెట్టేశాను ఫస్ట్ బకెట్లో. సో కలర్ ఎంత వెళ్తుందో ఇదిగోండి కలర్ ఫిక్సర్లో వేసాను. కలర్ అనేది జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే వెళ్ళింది. ఇదిగోండి వన్ పర్సెంట్ వెళ్ళింది. ఇప్పుడు నేను వచ్చేసి ఇప్పుడు మన మామూలుగా వాషింగ్ ప్రాసెస్, ఆ వాషింగ్లో నేను ఇప్పుడు ఇందులో డస్ట్ లిఫ్టర్లో పెడుతున్నాను. మళ్ళీ ఇందులోకి వెళ్ళి మనకి మురికి అంతా వెళ్ళిపోవాలి కదా, ఆల్రెడీ మనం ఓన్లీ ఫాల్ మాత్రమే క్లీన్ చేసాము. ఈ టోటల్ శారీ కూడా ఇప్పుడు మనం ఇందులో డస్ట్ లిఫ్టర్ డైమండ్ ప్లేస్లో మనం దింపేస్తున్నాము. మీరు వాటర్ చూస్తే తెలుస్తుందండి. ఇదిగోండి నేను ఇందులో పెట్టేశాను, మీకు అక్కడ కలర్ ఫిక్సింగ్ చేశాను చూడండి, ఇందులో కలర్ ఫిక్సింగ్ చేశాను, ఇందులో వచ్చేసి వాషింగ్ చేస్తున్నాను. ఇందులో మీ కలర్ అనేది ఎంతవరకు వెళ్తుంది అనేది మీకు తెలుస్తుంది. ఇదిగోండి ఈ రెండు రకాలు ఉన్నాయి కదండి, కలర్ అయితే వెళ్తుంది, మీరు ఆల్రెడీ చూశారు. మరి దీనికి దీ ఈ కలర్ వచ్చి ఈ రెడ్ కలర్కి అంటుకోదా అని అంటారు చాలామంది. చూడండి మీరు అంటుతుంది అంటుతే చూడండి అంటుతుందా అంటదా. ఎందుకంటే మనం చేసే పద్ధతి టైమింగ్ అనేది దాని ముఖ్యమండి. అంటదు, ఎందుకు అంటుతుంది? అంటదు, అది వెళ్ళినప్పటికీ కూడా అంటుకునే అవకాశం ఉండదు. మీరు తొందర తొందరగా తీయాలి. ఇదిగోండి శారీని అయితే నేను నాలుగు సార్లు కిందికి పైకి అని డిప్ చేశాను. ఓకే, కలర్ అయితే ఈ విధంగా వెళ్ళిందండి. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు నేను మూడు బకెట్లు పెట్టాను కదా, ఇందులో ఫస్ట్ బకెట్లో నేను ఇందులో ఫైవ్ ఎంఎల్ వేసానని చెప్పాను కదా. ఇందులో ఇప్పటికే నేను పది శారీస్ తీసానండి, అయినా కూడా మనకి కలర్ అనేది లాస్ కావడం లేదు. ఇప్పటికే నేను పది చీరలు తీసానండి ఇందులో.
ఇదిగోండి మనకి కలర్ ఏ విధంగా వెళ్తుందో కనబడుతుందా? కలర్ అయితే పోవడం లేదు. మనకి ఇంతకుముందు బ్లూ కలర్ వెళ్ళింది కదా. మీరు మంచి నీళ్ళకి వెళ్తే ఎక్కువ వాటర్లోకి వెళ్ళి తీయాలండి, ఎందుకంటే మన మురికి అన్ని పోవాలి అంటే ఎక్కువ మంచి నీళ్ళకి వెళ్ళి తీస్తేనే మురికి అనేది పోతుందండి. ఇదిగోండి మరో బకెట్ కూడా పెట్టేశాను ఇందులో. ఓకే, కనిపిస్తుందా? ఇదిగోండి ఇదిగోండి ఇది కాస్త మురికి మురికిగా ఉంది, ఇదైతే ఫ్రెష్గా ఉన్నాయి చూసారు కదా. ఇదిగోండి ఇప్పుడు రెండింటిని ఇలా పెడుతున్నాను. మీ కలర్ అంటుకునే అవకాశం ఉండదు. ఎప్పటి వరకు ఉండదు అంటే జస్ట్ ఇంకొక మీరు ఒక వన్ మినిట్ వరకు దీన్ని ఇలా పెట్టుకోవచ్చు. మీరు అరగంట ఇలా పెట్టాను అంటే మాత్రం కలర్ అంటుకునే అవకాశం ఉంటుంది. ఓకే, నేను ఇది ఇది వెంటనే గంజి పెట్టాను, ఎందుకంటే మనకి టైమింగ్ అనేది అవసరం లేదండి. మనం వెంటనే గంజి పెట్టుకోవాలి. మనం గంజి అయితే రెడీగా ఉంది ఇక్కడ, ఈ గంజిలో పెట్టేసుకుంటాం. ఓకే, కావాలనుకుంటే ఇది కాస్త యాడ్ చేయండి. ఇది గంజి, ప్యూర్ గంజి అనమాట. అంటే మనం శారీస్ కూడా గంజి పెట్టే విధానం ఎలా ఉండాలంటే, ఇది కాస్త ఇంతకుముందు పెట్టిన శారీస్కి మిగిలింది ఇది, ఇది మళ్ళీ కొద్దిగా ఫ్రెష్గా కొద్దిగా కొత్తది ఇలా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. శారీ శారీకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి స్టార్చ్ అనేది. ఒకేసారి పెట్టారనుకోండి అన్నిటికి కలిపేసి, అప్పుడు ఒకసారి మాత్రమే గంజిని పీల్చేసుకుంటుంది. మిగతా శారీస్కి అసలు గంజి ప్యూర్ గంజి అనేది ఉండదు. కాబట్టి మనం శారీకి శారీకి కొత్త కొత్త కొంచెం గంజి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట ఇందులో. మీకు ఎవరికైనా బాగా మరీ స్టిఫ్నెస్ కావాలి అనుకుంటే ఇందులో కాస్త సగ్గు బియ్యం కూడా మీరు కలుపుకుంటే, స్టార్చ్ సగ్గు బియ్యం స్టార్చ్ ఉడకబెట్టిన గంజి కూడా కలుపుకుంటే కలుపుకోవచ్చు అండి, ఒక పావు పర్సెంట్. ఈ శారీస్ని బట్టి మీరు స్టిఫ్నెస్ కావాలి అనుకుంటే, లేదు అనుకుంటే ఈ స్టార్చ్ సరిపోతుందండి. ఇదిగోండి కలర్ వెళ్తా ఎట్లా వెళ్తుంది చూసారా చూసారండి. కలర్ మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ లూజ్ అవుతుంది, చూసారు కదా, మళ్ళీ లూజ్ అవుతుంది. ఇదిగోండి కలర్ ఏ విధంగా వచ్చేసింది. ఓకే, కాబట్టి మనం తొందరగా వాటర్లోకి వెళ్ళి తీయడం, తొందరగా సరుకులోకి వెళ్ళి తీయడము, ఆ తర్వాత గంజిలోకి వెళ్ళి కూడా తీయడము మనం బెస్ట్. లేదంటే మనం అలా పక్కన పెట్టడం వల్ల కలర్ కలర్ అంటుకునే అవకాశం ఉంటుంది. ఓకే, ఆరబెట్టే పద్ధతి కూడా మీకు ఇంతకుముందు ఎన్నో వీడియోలు చూపించాను, సేమ్ మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాను మీకు. ఇట్లా ఇట్లా విధంగా మీరు ఆరేసుకోండి, మీకు ఎటువంటి కలర్ అంటుకునే అవకాశం ఉండదు. అదిగోండి మీ వీడియోలో కలర్ అయితే వెళ్ళింది, దీనికి కలర్ అంటిందా లేదా అనేది మళ్ళీ మీకు మీ ఆరిపోయిన తర్వాత చూపిస్తాను. ఎలా వచ్చి స్టిఫ్నెస్ కూడా వచ్చింది అనేది కూడా చూపిస్తాను మీకు. ఈ విధంగా సింగిల్గా ఆరేయండి. ఇదిగోండి ఎలా ఉంది పిల్లలకి? మనము చిన్నప్పుడు పిల్లలకి ఉయ్యాలేస్తాం కదండి, ఊపి ఆపడానికి ఇలా సేమ్ అలా వేసాను. ఓకే, ఇటు ఈ బార్డర్ మనకి ఇటు తగలదండి, చూసారా? ఇటు బార్డర్ మనకి ఇటు తగలదు. ఈ బార్డర్ వచ్చేసి దీనికి తగలకుండా ఉంటుంది. ప్లస్ ఇటు ఇటు కొంగు అంచు కనబడుతుంది కదా, ఈ కొంగు వచ్చేసి ఇది కూడా మనకి ఈ రెడ్ ఈ రెడ్కి వచ్చి తగలదండి. రెడ్కి తగిలితే ఇలా ఇలా మీరు ఆరేసారనుకోండి కలర్ కలర్ అంటుకునే అవకాశం ఉంటుంది రెడ్కి, ఈ బ్లూ. కాబట్టి ఇప్పుడు బ్లూ అంటుకునే అవకాశం లేదు. ఈ పద్ధతిలో మీరు ఆరేయండి. దీన్ని క్లిప్పులు పెట్టుకోండి, వాటికి మీకు గాలి వస్తే గాలి వస్తే ఇక్కడ క్లిప్పులు పెట్టుకోండి. మీకు గాలి వస్తే మళ్ళీ ఈ కలర్ ఇది వచ్చేసి దీని మీద పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దీని మీద క్లిప్పులు పెట్టుకుంటే ఇంకా మరీ మంచి జాగ్రత్త అండి, మంచి మంచి పద్ధతి. ఇదిగోండి ఈ విధంగా క్లిప్పులు పెట్టేసుకుంటే మనకి శారీ అనేది అది అది పక్కకు పడకుండా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా క్లిప్పులు పెట్టేసుకోండి. ఓకే, సేమ్ ప్రాసెస్ చేయండి. మీకు డ్రై క్లీనింగ్ కెమికల్స్ కావాలంటే కింద వీడియోలో నెంబర్ ఉంటుంది, Raju డ్రై క్లీనర్స్. మనము ట్రైనింగ్ కూడా ఇస్తాము డ్రై క్లీనింగ్ సంబంధించినవి, శారీస్ కాకుండా చీరలు ఇవి కాకుండా మనకు ప్యాంట్ షర్ట్లు, షేర్వాన్లు, సూట్లు, ఫ్రాక్లు ప్రతిదీ మన దగ్గర డ్రై క్లీనింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్పించబడుతుంది. కాబట్టి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలి అనుకుంటే తప్పకుండా కింద వీడియోలో నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ చేయండి. Thank you.